పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపస్కాలం మూడో ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము నిర్గమకాండము మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనము మరియు పదమూడో వచనం నుండి పదిహేనో వచనం వరకును, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనము మరియు పదో వచనం నుండి పన్నెండవ వచనము వరకు, పవిత్ర సువిశేషాన్ని లూకా రాసిన శుభవార్త పదమూడో అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలను యొక్క పరిశీలించి చూసినట్లయితే పిలుపు మలుపు అనే అంశం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం. లూకా శుభవార్త పదమూడో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు మనం చదివినట్లయితే, హృదయ పరివర్తనము చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నానని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఆయన పిలుస్తాడు, పిలుపుతో మలుస్తాడు, మరలిన వారికి బయలుపరుస్తాడు, వారు ప్రతి అడుగులో బలపరుస్తారు అని ఈ తపస్సు కాలంలోని మూడో ఆదివారం నా ప్రభు మనకిచ్చేటువంటి సందేశం ఇది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం నందు ప్రభు మోషేను తన పని కొరకు, తన ప్రజల కొరకు, వారి విముక్తి కొరకు ఎన్నుకుంటున్నారు. మోషే యొక్క బలహీనతలను తెలిసి కూడా అతన్ని తన పని కొరకు ఎన్నుకుంటున్నారు. బలహీనుడైనటువంటి మోషేను బలపరిచి తన ప్రజల యొద్దకు పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ బలహీనుడైన అతడే తన ప్రజల బలహీనతను బాగా అర్థం చేసుకోగలడని ప్రభు యొక్క నమ్మకం. అలాగే పిలిచిన అతన్ని తిరిగి మలుస్తూ ఉన్నారు. ప్రభు తన సేవకుడిగా మార్చుకుంటూ ఉన్నారు. అతనికి తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, బలహీన సమయమందు బలపరచుటకు నేనున్నాను అని ధైర్యాన్ని నూరిపోస్తూ ఉన్నారు. అందుకే తనను తాను ఉన్నవాడుగా బయలుపరుచుకుంటున్నారు. అందుకే నా ప్రజల బాధను చూచాను, వారి ఆక్రందనను విన్నాను, వారి వేదనను తెలుసుకున్నాను అని ప్రభువు పలుకుతూ ఉన్నారు. బాధల్లో ఉన్న తన ప్రజలకు ప్రేమతో స్నేహస్తాన్ని అందిస్తూ ఉన్నారు. అది మోషే ద్వారా వారిని తిరిగి తన హక్కున చేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే పెక్కు విధములుగా పెక్కు మార్లు అని వ్రాయబడి ఉన్నది. అంటే తన జనులు తనతో ఉండాలని ఆశించి వారిని తిరిగి పిలుస్తూ ఉన్నారు యెహోవా దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవ పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ప్రభు యొక్క పిలుపును, ఆ పిలుపును పెడచెవిన పెడితే జరిగే ఫలితాన్ని తెలియచేయబడుతూ ఉన్నది. ఈ రెండవ పఠనంలో పౌలు గారు కొరింథీ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నారు. ఇజ్రాయిల్లోని కొందరిని ఉదాహరణగా ప్రస్తావిస్తూ ఉన్నారు. వారు ప్రభు నీడలో రక్షణ అనుభవించారు. ఎర్ర సముద్రాన్ని ప్రభు అండతో మహిమతో దాటారు. నమ్మసక్య కాని విధముగా శిల నుండి నీటిని తాగారు. ప్రేమతో ప్రభు చేసిన ఎన్ని అద్భుత కార్యాలను కూడా మనం చూసి కూడా మరి తన మనసులను మార్గాలను మార్చుకోలేదు. వారి హృదయ కాఠిన్యతను చూచి ప్రభువు సంతోషించలేదు. అందుకే వారు ప్రేతములు ఎడారినందు చెల్లా చెదురయ్యాయి అని ఒకటో కొరింథీ పదో అధ్యాయం ఐదో వచనంలో పౌలు గారు మనందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు. ఇదే సందేశాన్ని ప్రభు సువార్త పఠనంలో కూడా తిరిగి ఒక్కానిస్తూ ఉన్నారు. హృదయ పరివర్తన చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నానని లూకా శుభవార్త పదమూడో అధ్యాయం మూడు ఐదు వచనాల్లో హృదయ పరివర్తన అంశం మీద ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. హృదయ పరివర్తనము అనే ఫలము కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. మనల నుండి ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలుగా వారు అంజూరపు చెట్టు వలె తీసుకునేవారిగా మాత్రమే ఉన్నారే తప్ప ఇచ్చేవారిగా మారలేదు. అంటే అంజూరపు చెట్టుకు తోటమాలి పాదు చేసి ఎరువు వేసి నీళ్లు పోశాడు. ఆయనను మూడేండ్ల నుండి ఎటువంటి ఫలాలను ఇవ్వలేదు. అందుకే ఆ యజమాని ఆ చెట్టును నరికి పారవేయమంటూ ఉన్నాడు, నాశనం చేయమంటూ ఉన్నాడు. కానీ తోటమాలి మరొక ఏడు చూద్దామని ఓపిక పట్టమని చెప్తూ ఉన్నాడు. మనం కూడా అంజూరపు చెట్టు వలె మన జీవితము ప్రవర్తన ద్వారా ఎలాంటి ఫలాలను దేవునికి ఇవ్వకపోతే దేవుడు మనల్ని కూడా నరికి పారవేస్తాడు. అయితే ఫలించడానికి మనకు కావాల్సినంత సమయం ఇస్తారు. ఆయన దయగలవారు కనుక మన హృదయ పరివర్తనం చెందాలి. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలి. శ్రీసభ నాయకులను తోటమాలి వలె తోట అయిన శ్రీసభను సంరక్షించాలి, కాపాడాలి. వారి ఆధ్యాత్మిక పోషణకై సర్వత్రా మనము కృషి చేయాలి. అవసరమైతే దేవుని ఓపిక కొరకు, దయ కొరకు, కరుణ కొరకు మనము ప్రాధేయపడి వేడుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఎలా ఉన్నాం? ఒకసారి హృదయపు లోతులలో పరిశీలించుకుందాం. ఇచ్చేవారిగా ఉన్నామా? ఫలించేవారిగా ఉన్నామా? లేదా పొందేవారిగా మాత్రమే ఉన్నామా? మన మార్పు కొరకు, హృదయ పరివర్తన కొరకు ప్రభువు ఎదురు చూస్తున్నారు. మూడు పోయిన అంజూరపు చెట్టు వలె మన జీవితాలు ఉండకూడదు. ఫలించే అంజూరపు చెట్టు వలె మన జీవితాలు ఉండాలి. ఫలించని అంజూరపు చెట్టును దేవుడు వాక్యము ఆలకించకపోవడాన్ని, ప్రజల అవిశ్వాసాన్ని సూచిస్తుందని ఈ వాక్యాల ద్వారా మనము అర్థం చేసుకోవాలి. మన జీవితాలని దేవుని వాక్కుతో పోషించాలి. అలాగే సువార్త పోషణ ద్వారా మంచి అనే ఫలితాన్ని మనము దేవునికి అందివ్వగలగాలి.
ప్రియ సహోదరి సహోదరులారా, మన సువార్త పఠనంలో విన్నట్లుగా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు వాటిలో నశించేవారు అంటే పిలాతు సైన్యము గలిలయ దేశం దేశీయులను చంపడం, నీలోమయ బురుజు కూలి పద్దెనిమిది మంది మరణించడం ఇలాంటివన్నమాట. లేదా నష్టపోయిన వారు పాపులా కాదు కదా అని ఆలోచించడం మాని, ఇతరులపై తీర్పు చేయడం మాని, అవి మనకు ఎటువంటి సందేశం, మన నుండి ఎటువంటి ప్రతిచర్యను, మనకు ఎటువంటి హెచ్చరికను ఇస్తున్నాయో మనము తెలుసుకోవాలి. ఎటువంటి మార్పును ప్రభువు మనలో నుండి కోరుతున్నారో తెలుసుకోవాలని పునీత పౌలు గారు ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల ద్వారా మనందరినీ కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక వాక్యాన్ని చెప్పినప్పుడు అది నాకు కాదులే అని నా ఎదుటి వారికి అది వర్తిస్తుందని మనం ఆలోచిస్తున్నాము అంటే అక్కడే మనము దేవునికి విరుద్ధముగా మన ఆలోచన ద్వారా మనం పాపంలో పడిపోతున్నామని అర్థం చేసుకోవాలి. ప్రతి వాక్యము మనల్ని మనం ముందుగా ఉద్ధరించుకొని ఇతరులను ఉద్ధరించడానికి ప్రయత్నించాలని ఈ వాక్య సందేశం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రభువు ఎవరును వినాశనం కావాలని కోరుకోవటం లేదు. అందరూ కూడా పాపం నుండి విముఖులు కావాలని ఆయన కోరిక అని రెండో పేతురు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా మనము అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఎవడు చనిపోవుట వలన ఆయన సంతసించరు, పాపం నుండి వైదొలిగి బతుకుతే ఆయన మన నుండి ఆశించినదని యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనము వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో వైరస్సులు, ప్రకృతి విపత్తులు, రోగాలు ఇవన్నీ కూడా దేవుని నుండి వచ్చేవి కాదు. అవి మానవ తప్పిదాల వలన సంభవిస్తున్నాయని మనం గ్రహించాలి. ఎవరికైనా ఏదైనా విపత్తు జరిగితే వారేదో పాపం చేశారని, అందుకే దేవుడు వారిని శిక్షించారని అనుకోవడం తప్పు. అటువంటి మూఢనమ్మకాలను మనం వదిలివేయాలి. కొంతమంది చాలా కఠినంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇదిగో ఈయన నాకు అన్యాయం చేశాడు కాబట్టే దేవునికి వాడికి ఆ శిక్ష వేశాడని ఆలోచిస్తారు. అది చాలా తప్పుడు ఆలోచన అని మనము గ్రహించాలి. మనం ఎప్పుడు కూడా దేవుడు ఎవరికి అన్యాయం చేయడు, ఎవరిని నాశనం చేయాలని ఆయన కోరుకోడు. ఒకవేళ ఏదైనా విపత్తు సంభవించింది అంటే అది మన పాపాల వల్లనే మనకు అది సంభవించిందని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. అప్పుడు మన మార్గాన్ని మార్చుకొని తన వైపుకు మరలమని ప్రభు మనల్ని పిలుస్తున్నారు. మలుపు కోరే ఆ పిలుపు సందేశం మనకు వినపడిందా? మనం తపస్కాలంలో ఉన్నాము కనుక, ఇది పరివర్తన చెందే కాలం కనుక, దేవుడు మనకు తగిన సమయాన్ని, అవకాశాన్ని ఇస్తున్నారు కనుక ఆత్మ పరిశీలన చేసుకొని సమయం ఇది. కాబట్టి మన తప్పులను మనం తెలుసుకొని సరిచేసుకునే సమయం ఇది. పాపాలకు పశ్చాత్తాపపడి దేవుని వైపుకు మరలుదాం. దేవునితోనూ తోటి వారితోనూ సఖ్యత పొందుదాం. ఎప్పుడైతే నీవు నీ తోటి వారిని ప్రేమిస్తున్నావో ఆ ప్రేమే దేవుని ప్రేమగా గుర్తించబడుతున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, నీకు మరి నీ తోటి వారితో ఉన్న ఎటువంటి విరోధాన్నైనా క్షమించండి. పాప సంకీర్తన ద్వారా ప్రాయశ్చిత్త క్రియలు చేయండి. దాన ధర్మాల ద్వారా, ఉపవాసము ద్వారా, ప్రార్థన ద్వారా తిరిగి దేవుని చెంతకు చేరుదాం. అది మన కుటుంబాలకు శ్రేయస్సును, మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా మారాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఈ వాక్యము ద్వారా మనందరినీ కూడా దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen.